నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
చూసావు కదా టెస్ట్, ఎన్ని మార్కులు వచ్చాయని. నువ్వేసిన మార్కులకి ఆ మార్కులకి వ్యత్యాసం రాకూడదు. అంటే ఆ విధంగా మీరు పనిచేయాలి. Okay
Thank you sir.
okay good good system.
Thank you తల్లి, ఉంటానమ్మా.
బాగా చదివించండి. ఓకే ఓకే అమ్మా, గుడ్ గుడ్.
అందరి నుంచి
అక్కడి నుంచి ఇక్కడి నుంచా?
ఇక్కడ నుంచి సార్, ఇది జాదుయి పిటారా కిట్ అని సార్. ఈ బాక్స్ మొత్తం ఈ అన్ని play items, play and study items, concepts build చేయడానికి మన అన్ని ప్రైమరీ స్కూల్స్లో ఇది ఇచ్చాం సార్. ఇది for the first time in the country మనం.
దేశంలోనే ప్రప్రథమంగా పన్నెండు వేల పాఠశాలలకి, అంటే విద్యార్థులు ఉపాధ్యాయుడు చురుగ్గా విద్యార్థులు సభ్యులు ఉండకుండా విద్యార్థులు కూడా ఆహ్లాదకరంగా చేయడానికి మన తాలూకా సార్ లోకేష్ సార్ తాలూకా ప్రోత్సాహంతో, అలాగే మన పన్నెండు సమగ్ర శిక్ష సహకారంతో పన్నెండు వేల పాఠశాలకి అరవై రెండు రకాలైనటువంటి టీఎల్ఎం అందించారు సార్. విద్యార్థులు స్వయంగా అభ్యసించే విధంగా. వాళ్ళు
ఇప్పుడు మీ మీరేంటి ఇక్కడ ఏ టీచరు?
నేను టీచర్, గవర్నమెంట్ టీచర్ sir,
అదే ఏం టీచరు, ఏ subject?
mathematics sir, mathematics.
Mathematics. Okay
అయితే ఈ పిల్లలకి అంటే మనముతో పాటుగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా విద్యా విధానం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా తరగతి కేవలం వన్ వేలో వెళ్లకుండా బట్టి స్మృతి అనేది లేకుండా వాళ్ళకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరడానికి ఆహ్లాదంగా ఉండే విధంగా ఇందులో ఉన్నటువంటి మెటీరియల్ అనేది దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో ఇది అమలైంది సార్. అరవై రెండు పాఠశాలకి అంటే అరవై రెండు రకాల మెటీరియల్ ఉన్నాయి ఇందులో. పన్నెండు వేల పాఠశాలకి సమగ్ర శిక్ష ద్వారా సార్ ఎక్కువతోనే ఇవ్వడం జరిగింది సార్.
అంటే అరవై రెండు ఐటమ్స్ పన్నెండు వేల స్కూల్స్ సార్, ఏడు ఐటమ్స్ ముప్పై ఎనిమిది వేల స్కూల్స్ అట్లా చేసాం.
నిజంగా జాదుయి ముప్పై స్కూల్స్ అందించడం జరిగింది sir. Thank you very much sir.
Good. ఇవన్నీ
బాగా చదువుతున్నారా?
ఈ ఐటమ్ కూడా విద్యార్థులు ఒక సామర్థ్యం పెంచుతారు సార్. పిల్లల చిన్న మ్యాజిక్ ఐటమ్స్ కానీ, అలాగే విద్యా విధానం కానీ, అక్షర బోధన కానీ, అంకెల బోధన కానీ, అలాగే వీటిలో ఉన్నటువంటి వాళ్ళ హస్తకళ నైపుణ్యాలు కానీ, అంటే తరగతి గదిలో పిల్లలు కేవలం చదువు అనేటువంటి బోరు కొట్టకుండా వారికి ఆహ్లాదకరమైన అంశాల్లో ప్రతి విద్యార్థి ఇన్వాల్వ్ అయ్యే విధంగా
ఏంటి పిల్లలు ఇవన్నీ పనికొస్తున్నాయి మీకు?
సార్ చేస్తాను.
పనికొస్తున్నాయి సార్.
ఎట్లమ్మా?
అమ్మాయి.
ఎట్రా ఎట్రా చెప్పు చెప్పు, ఎట్లా పనికొస్తున్నాయి చెప్పు సార్కి. చిన్న.
సార్, మీకు ఒక మ్యాజిక్ సార్ మీకు ఒక మ్యాజిక్ చేసి చూపెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ ఫ్రాక్స్?